దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు, ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు చెప్తున్న మాట, ఆయన మన పక్షమున కార్యమును సఫలము చేస్తాను అనేటువంటి మాటను దేవుడు నీకు తెలియపరుస్తా ఉన్నాడు. మన పక్షమున ఉంటాడు, మన పక్షమున కార్యము సఫలం చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన చేతి కార్యాలను దేవుడు విడిచిపెట్టేవాడు కాదు ఏమాత్రం కూడా. ఆయన ఏదైతే చేయాలనుకున్నాడో ఆ పనిని దేవుడు తప్పకుండా తుదముట్టిస్తాడు, విడిచిపెట్టాడు ఏమాత్రం కూడా. మనుషులను మనం విడిచిపెడతాం కానీ ఆయన విడిచిపెట్టే దేవుడు ఏమాత్రం కాదు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వేదైతే పని చేస్తున్నావో, నువ్వు చేసేటువంటి పనిలో, నువ్వు చేసే కార్యంలో అంతటిలో నీ దేవుడు నీ పక్షంగా ఉండి ఆ కార్యాన్ని సఫలం చేయును. మన పక్షంగా ఉన్నటువంటి మనుషులు ఎవరు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని ఎప్పుడు మనల్ని విఫలం చేయాలని, లేకుండా మనల్ని ఎదగకుండా చేయాలని మన మీద కుట్ర పన్నాగం పన్నేవారు ఉంటా ఉంటారు. కానీ నా ప్రియ కుమారుడు, నా కుమార్తె వారు చేసే పనిలో సఫలమవ్వాలి అనేటువంటి ఏకైక ఉద్దేశంతో దేవాదేవుడు యేసుక్రీస్తు ప్రభు నీ పక్షంగా ఉండి నిన్ను ఓడిపోనివ్వడు, నిన్ను గెలుపొందిస్తాడు. నువ్వు ఏ పని చేస్తున్నావు, ఏ జాబ్ చేస్తున్నావు, బిజినెస్ చేస్తున్నావు, లాస్లో ఉన్నావా, దేవుడు తప్పక సఫలం చేస్తాడు. ఓడిపోతున్నావా, దేవుడు గెలుపు గెలుపు నీకు ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. కుటుంబంలో సమస్యల చేత సమాధానం లేక బాధపడుతున్నావా, దేవుడు తప్పకుండా నీ కుటుంబాన్ని సఫలం చేసి సమాధానాన్ని, సంతోషాన్ని ఖచ్చితంగా దయచేస్తాడు. ప్రియ దేవుని కుమారుడ, కుమార్తె, నా పక్షమున కార్యము సఫలం చేసేటువంటి దేవుడు ఎవరంటే కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఈరోజు నువ్వు ఎక్కడి నుంచి మాట వింటున్నా కానీ నీ జీవితంలో దేవుడు ఒక చక్కటి మాటను ఇస్తా ఉన్నాడు. కృంగిపోయి, కృషించిపోయి, అనేక రకాల సమస్యల చేత కొట్టుమిట్లాడుతూ, అనారోగ్యాలతో, అప్పులతో, నిందలతో, అవమానాలతో, ఒంటరితనంతో ఉన్నావా, దేవుడిని విడిచిపెట్టేవాడు కాదు. నీ చేతి కార్యాలను విడిచిపెట్టకుము కీర్తనకారుడు అంటున్నాడు దేవునితో. దేవా, నువ్వేదైతే కార్యం చేయ మొదలు పెట్టావో దాన్ని విడిచిపెట్టకు అని చెప్తున్నాడు. దేవుడు ఎప్పుడైనా విడిచిపెడతాడా? ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు ఆయన.
ఆయన యొద్దకు వచ్చిన వారిని ప్రేమిస్తాడు, కనికరిస్తాడు, క్షేమాన్ని దయచేస్తాడు. మనుషులు పట్టుకున్నట్టు పట్టుకుంటారు, మన పక్షం నుండి ఉంటారు, కానీ మనకే వ్యతిరేకంగా అవుతారు. మన చేయి పట్టుకున్నట్టు చేస్తారు, కానీ మనల్ని ఒంటరిగా వదిలేస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ మాటను వింటున్నది ఎవరి వాక్కు కాదు, భూమి సూర్య చంద్రం నక్షత్రాలు చేసిన మహా గొప్ప దేవుడిని యేసుక్రీస్తు దేవుని మాట వాక్కు నువ్వు వింటా ఉన్నావు. ఆయన చెప్తున్న మాట, నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో చదువుకుంటున్నావా చదువుల్లో, జాబ్ చేస్తున్నావా జాబ్లో, ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్నావా ఆ ఉద్యోగ ప్రయత్నాల్లో, నీ బిజినెస్లో, నీ కుటుంబంలో, ప్రతి విషయంలో, ప్రతి చోట, ప్రతి దగ్గర దేవుడు చెప్తున్నాడు, నీవు చేసే ఏదైతే పనుందో ఆ పనిలో నీ దేవుడు నీ పక్షంగా ఉండి, శత్రువు మనల్ని పడగొడతాం చూసినా కన్నా మన పక్షంగా ఉండేది ఎవరంటే అధికమైన దేవుడు, గొప్ప దేవుడు. ఆయన మన పక్షంగా ఉండగా విరోధి మనకి ఎవడు లేడు. ఆయన పక్షంగా ఉండి నీ కార్యాన్ని సఫలం చేస్తాడు, నీ పనిని సఫలం చేస్తాడు. ఒకవేళ నీకున్న సమస్యను బట్టి నువ్వు ఓడిపోతూ బాధపడుతూ నింది నీ నీ మీదకి వచ్చే నిందలను బట్టి అవమానాలను బట్టి కృంగిపోయి ఉన్నావా? బాధపడకు, ధైర్యంగా ఉండు. దేవుడు తప్పక నీ జీవితంలో గొప్ప విడుదల కార్యం జరిగింపజేస్తానని మాటిస్తున్నాడు కనుక, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నీ కార్యాన్ని సఫలం చేస్తానని అని మాటిస్తున్నాడు కనుక ఈ వాక్య వాగ్దాన్ని నమ్మి నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా వందనాలు, స్తోత్రం చేసిన సహాయాన్ని దీవించి ఆశీర్వదించండి, క్షేమ నెమ్మది దయచేయమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మీ క్షేమం కాపుదల దయచేయమని, మేము చేసే ప్రతి పనిలో తోడు దయచేయమని వేడుకుంటున్నాం. మేమే పని చేస్తున్నామో, జాబ్ చేసే వారికి, బిజినెస్ చేసే వారికి, చదువుకునే వారికి, ఎగ్జామ్ రాసే వారికి, ఉద్యోగాల గురించి ఎదురు చూస్తున్న వారికి, అయ్యా వారి పనిలో, వారి యొక్క పనిలో, వారి యొక్క ప్రయాణంలో ప్రతి చోట వారికి సఫలం దయచేసి మీరు మహిమ పొంది రక్షించి స్థిరపరిచి బలపరిచి లేవనెత్తి ఆశీర్వదించమని మీ నామానికే మేము తెచ్చుకున్నామని నా చెడ్డని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. Praise the Lord.